రేపు రిజల్ట్ రాబోతుంది అదే విధంగా గతంలో ఒక నా ఆలోచన ఉండే కొండగట్టు ఆంజనేయ స్వామికి రావాలని ఇవాళ ఆయన దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నా మీన్వేలు సంగీతం శ్రీనివాసు అదేవిధంగా మహేందర్ కోరిక ఏంటంటే పోయేటప్పుడు సిరిసిల్ల నుంచే నేను కరీంనగర్ నుంచి పోదు కానీ ఇవాళ ఆలోచన ముఖ్యంగా ఈ ఎన్నికల ప పరిణామాలు చూస్తూ ఉంటే మొట్టమొదటి నుంచి కూడా ఇది దేశ ఎన్నికలు కాబట్టి నరేంద్ర మోడీ గత పదేండ్లల్లో ఇచ్చిన హామీలు పూర్తి చేయలే అన్ని వాగ్దానాలే చేశాడు కానీ ఒక వాగ్దానం కూడా పూర్తి చేయలేదు కానీ ఆయన ఒక సెంటిమెంటు గేమ్ ఆడుతూ ఉన్నాడు గతంలో ఎన్నికలు జరిగే రిజల్ట్ ముందు ఉత్తరాఖండ్లో హయ్యెస్ట్ శిఖరంలో ఉన్నట్టు కేదారి దాని మీద కూర్చొని అధ్యాయం చేయడం జరిగింది ఈసారి కన్యాకుమారులో పోయి స్వామి వివేకానంద ఏదైతే ధ్యానం చేశాడో అక్కడికి వెళ్ళడం న్యాయంగా చెప్పాలంటే స్వామి వివేకానంద అన్ని మతాలను అందరినీ కూడా సమానంగా చూసే వ్యక్తి కానీ నరేంద్ర మోడీ ఆలోచన కేవలం హిందువుల పైననే ఆయన ఎక్కువ ఆలోచన రెచ్చగొట్టడం మతాలను కూడా విడదీయడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ధ్యానం చేయడం అనేది చాలా విచిత్రమైంది అది కూడా నలభై ఐదు గంటలు అక్కడ కూర్చొని వచ్చారు ఏదైనా ఈ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్ ఎక్కడ చూసినా ఎన్డిఏకే మొగ్గు చూస్తుంది కానీ నా ఉద్దేశంలో తప్పనిసరిగా దానికి మొదటి నుంచి కూడా మీడియా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మీడియా కంప్లీట్గా ఏ నరేంద్ర మోడీకి ఎన్డిఏకే ఎక్కువగా చూపించడం దాని ప్రభావం ప్రజలలో పడ్డదా లేదా నేను చెప్పలేను కానీ ఈ ఎగ్జిట్ పోల్ను కూడా మేము నమ్మేటట్టు లేదు ఎందుకంటే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అది ఇయ్యలే బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరు జీరో అకౌంట్లో పదిహేను లక్షలు వాళ్ళకు అందిస్తానన్నాడు వాళ్ళు జమ అన్నాడు అది చేయలేదు ఆఖరుకు రైతులు సంవత్సరం కాలు పొడవునా వాననక ఎండనక రోడ్ల మీద కూర్చున్న మినిమం సపోర్ట్ ప్రైజ్ చేయలే వారికి రుణమాఫీ కూడా చేయలేదు అంతేకాకుండా పబ్లిక్ సెక్టార్లో ఏదైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూ దేశ స్వాతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశంలో సూయి కూడా ఇంగ్లాండ్ నుంచి వచ్చేది అలాంటి పరిస్థితులు ఆయన నాయకత్వం చేసుకుని పంచవర్ష ప్రణాళిక ద్వారా పబ్లిక్ సెక్టార్లను బిహెచ్ఎల్ బిహెచ్పివి ఈసీఏఎల్ ఎన్నో ఇండస్ట్రీ పెట్టి ఎంతో మందికి ఉపాధి హామీ కల్పించారు మన ప్రాస్పరీని పెంచారు అది కూడా పబ్లిక్ సెక్టార్లను కూడా అదానికి ఇవ్వడం ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి అనేది నా ఉద్దేశం ఆయన మాత్రం ఎక్కడేం చేయలేదు ఇకపోతే కేసీఆర్ గారు పది పరిపాలనలో పరిపాలనలో రెండుసార్లు ఎన్నికలు కావడంతో ఇక టీఆర్ఎస్ ఎందుకురా బాబు ఇక దేశ రాజకీయాలు చేయాలనే ఆలోచనతో ఫస్ట్ మిస్టేక్ తప్పుదోవరం పట్టింది అప్పుడే అదే కాకుండా ఇక్కడ రైతులు చనిపోతుంటే పంట నష్టమై అప్పులపాలై చదువుతుంటే వాళ్ళకు మాత్రము ఈయన సహాయం చేయడానికి ఆలోచన రాలేదు కానీ పంజాబ్లో పోయి రైతులకు సాయం చేస్తాడు అదేవిధంగా బీహార్లో పోయి సహాయం చేస్తాడు ఇక్కడ రైతులు నోట్లో మట్టి కొట్టాడు అదేవిధంగా ఖమ్మంలో మిర్చి రైతులకు మాకు వినిమ సపోర్ట్ ప్రైజ్ వస్తలేదు మేము పండించిన మిర్చి పంటకు సరి అయిన లాభం జరుగుతలేదు అసలుకే నష్టపోతున్నాం అని వాళ్ళు ధర్నా చేస్తే దాన్ని కూడా సంఖ్యలు చేసిన సంగతి తెలుసు మహారాష్ట్రలో పోయి కిసాన్ కి సర్కార్ అని చెప్పి ఇక్కడ అంతా మర్చిపోయాడు ఈ రెండు వల్లనే అదేవిధంగా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన ఏకైక తల్లి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది అదేవిధంగా పన్నెండు వందల మంది ఇప్పుడు చనిపోయారు గతంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో కొత్తగూడెం ఖమ్మములో మొదలైనటువంటి లోకల్ ఎంప్లాయ్మెంట్లు పవర్ ప్లాంట్లు ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళ అయిందని అక్కడ శ్రీకాంతాచార్య అటువంటి వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు దానికంటే ముందు మేము కూడా సోనియా గాంధీ గారు లేక్ గెస్ట్ హౌస్కి వస్తే నలభై ఒక్క మంది శాసనసభ రాసి ఇచ్చినాము వీ వాంట్ టు సెపరేట్ అదే దృష్టిలో పెట్టుకుని ఆమె ఇస్తా అన్నది ఇచ్చింది కానీ వేరియస్ రీజన్ వల్ల ఈ పదిలు మేము నష్టపోయాము ముఖ్యంగా ఎవరైతే తెలంగాణ గురించి ప్రాణాలు అర్పించినటువంటి వారికి కానీ నిరుద్యోగ యువకులు కానీ ఉద్యోగంలో పాటు ఫైట్ చేసి పాలే ఎవరికి కూడా లాభం చేయలేదు కాబట్టి ఈసారి తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిలో క్యాబినెట్ తప్పనిసరిగా ఎవరెవరైతే శాక్రిఫైస్ చేసిరో వారికి సరి అయిన న్యాయం చేస్తా చేస్తాము అని గ్యారెంటీ ఇచ్చావు అదేవిధంగా సోనియా గాంధీ గారు ఆరు డిక్లరేషన్స్ కూడా అమలు చేశాము ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో రేపు జరగబోయే ఎలక్షన్ రిజల్ట్లో తప్పనిసరిగా కొడ్డగట్టు ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకొని న్యాయం చేయమని మాకు తప్పనిసరిగా పదేళ్ళల్లో అన్యాయం జరిగింది ఈసారి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచాడు అన్నిటికంటే నైన్టీన్ ఎయిటీ వన్లో అయింది కుల మోడీ తనే బీసీ అనుకుంటాడు కానీ బీసీ మాటనే లేదు నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా మూడు సార్లు కలిసా మాటి మా జనాభా ప్రకారంగా ఒక సెపరేట్ మినిస్టర్ ఇవ్వాలి ఎనిమల్ హస్బెండ్రీ మినిస్టర్ ఉంటుంది ఫారెస్ట్కు ఉంటుంది కానీ జనాభా ఉన్నటువంటి ఎక్కువ జనానికి కూడా న్యాయం చేయాలంటే అది చేయలేదు కనుక రాహుల్ గాంధీకి కన్యాకుమారి నుంచి కశ్మీర్ పోతూ జనముల రైతుల సమస్య నిరుద్యోగుల సమస్య అట్టడుగున ఎస్సీ బీసీలు ఏ విధంగా వాళ్ళ బతుకులు తెచ్చుకుంటూ ఎక్స్రే ద్వారా కులంఘన చేస్తేనే న్యాయం అన్నారు ఇవన్నీ కూడా తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ఏదైతే పట్టుదలతో ఉన్నారో ఆయన వస్తే తప్పనిసరిగా పేదవానికి లాభం అవుతుంది నరేంద్ర మోడీ వస్తే అగ్ర కులాలకే ఎక్కువగా అవకాశం ఇస్తాడు ధనవంతులకే ఇస్తాడు కార్పొరేట్ సెక్టర్లకే ఇస్తాడు అనేది నా ఉద్దేశం ఏదైనా రేపు రిజల్ట్లో కొండగట్టు హనుమాన్జీకి ఆయన దర్శనం చేసుకొని ఒక కోరిక న్యాయం చేయండి పదేండ్లల్లో మేము సఫర్ అయినాము ఇక్కడ పేదవాళ్లకు న్యాయం జరగాలి ఈ రేపు జరిగే రిజల్ట్లో తప్పనిసరిగా ఇండియా అలియన్స్కు న్యాయం జరగాలి ఇండియా లెన్స్ గెలవాలనేది ఉద్దేశంతో కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి పోతున్నారు ఇక మీరు ఏమన్నా అడిగేది